హాయ్ అండి అందరికీ, welcome back to Godari Palle Ruchulu and vlogs అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, టేస్టీ టేస్టీ అయిన ఎర్ర గోధుమ రవ్వతో స్వీట్ రెసిపీ అనమాట. ఇంట్లో ఫంక్షన్స్ చేసుకున్న మనకి ఏదైనా తినాలనిపించినా, చిన్నపాటి భోజనాలు ఏ కారణం చేత మనం ఏర్పాటు చేసుకున్న వచ్చిన చుట్టాలకు కూడా ఆ భోజనాలు స్వీట్ కింద కూడా చేసి పెట్టచ్చు, చాలా బాగుంటుంది. వంటలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు వంటలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి అది కరిగాక ఇలాగ ఒక కప్పు ఎర్ర గోధుమ రవ్వను తీసుకుని ఈ విధంగా వేయించుకోవాలి. చూసారు కదా, నూక తెల్లగా ఉంటుందండి వేగిన తర్వాత. అలా ఉన్నప్పుడు బాగా వేగినట్టు. ఇప్పుడు అలా వేగిన తర్వాత ఒక కప్పుకి 2 కప్పుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుని ఈ విధంగా ఉడికించాలి. చూసారు కదా, దగ్గర పడిపోయింది. దగ్గర పడేంత వరకు ఉడికించిన తర్వాత ఇప్పుడు అందులో ఒక అరకప్పు చిక్కటి పాలు, కాచి చల్లార్చిన చిక్కటి పాలను తీసుకుని ఒక అరకప్పు పాలు తీసుకుని ఈ విధంగా కలుపుతూ దగ్గర పడేంత వరకు ఉడికించాలి. కలుపుతూనే ఉడికించాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా ఉడికిపోయింది చూడండి, మొత్తం మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కప్పున్నర బెల్లం అనేది యాడ్ చేసుకోండి. నేను కప్పున్నర కాకుండా కప్పు పావు యాడ్ చేశాను. కొంచెం స్వీట్ అనేది తగ్గించానండి, ఎందుకంటే కొంచెం చప్పగా మేము తింటాం కనుక. మీకు కావాలి తీపి ఎక్కువ కావాలంటే కప్పున్నర కరెక్ట్గా సరిపోద్ది, ఇంక ఎక్కువ వేస్తే బాగోదు. కప్పున్నర వేసుకోండి. ఇక్కడ చూసారు, బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇలా లూజ్గా అయిపోతుంది అనమాట. కన్సిస్టెన్సీ అనేది పలచగా అయిపోతుంది. ఇది ఉడుకుతా దగ్గర పడుద్దండి. ఇలాగా ఉడికించుకుంటే కలుపుతా ఉడికించుకున్నప్పుడు మనం ఏంటంటే ఇలాచీ పౌడర్ మంచి ఫ్లేవర్ని ఇస్తుంది కదా, ఇలాచీ పౌడర్ వేసి కలిపేసి ఇప్పుడు కొంచెం ఒక చిటికెడు పచ్చ కర్పూరం, తినే కర్పూరం ఉంటుంది కదండి, ఆ కర్పూరాన్ని కొంచెం అనేది యాడ్ చేయండి. ఎక్కువ వేస్తే ఫ్లేవర్ అస్సలు బాగోదు, తినబుద్ధి అవ్వదు. ఇప్పుడు ఒక్క స్పూన్ నెయ్యి వేసి ఈ విధంగా మొత్తం అంతా కలిపేసేయండి. ఈ విధంగా కలుపుతూ దగ్గర పడేంత వరకు, అంటే కొంచెం చిక్క పడేంత వరకు కూడా ఉడికించాలి. ఇక్కడ చూస్తారు కదా, ఆల్మోస్ట్ మొత్తం అంతా కూడా చిక్కబడిపోయింది. ఇప్పుడు ఇలాగా చిక్కబడిన దాంట్లో టూటీ ఫ్రూటీలు బయట షాపుల్లో దొరుకుతాయి కదా, ఈ టూటీ ఫ్రూటీలను తీసుకుని ఇందులో వేసేసి ఒక్కసారి కలిపేసేయండి. కలిపేసి ఇది అనేది చల్లారి పెట్టుకోవాలి. ఈ టూటీ ఫ్రూటీలు వేసుకోవడం వల్ల తినేటప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది కదండి, అందుకనమాట. ఇప్పుడు కలర్ఫుల్గా కూడా బాగుంటుంది. ఇప్పుడు అది పక్కకి చల్లారి పెట్టండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని, ఇలాంటి బౌల్ తీసుకుని అందులో టూటీ ఫ్రూటీలు వేసి సర్దేసేయండి ఈ విధంగా. ఇప్పుడు చల్లారిన స్వీట్ ఏదైతే ఉందో మనం ప్రిపేర్ చేసిన స్వీటు ఇందులో ఈ విధంగా వేసేసి సర్దుకుంటూ ఆ బౌల్ అంతా కూడా నాలుగు వైపులా కూడా ఇలాగా మనం ఇక్కడ చూపిస్తున్నాను కదా గరిటెతో ఈ విధంగా సర్దుకుంటూ ఈ బౌల్ని మొత్తం వేసేసిన తర్వాత ఇలా కిందకి కొట్టాలండి. కొడితే ఖాళీలు ఏమీ లేకుండా మొత్తం అంతా కూడా సర్దుకుంటుంది. ఈ విధంగా కొట్టి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టండి. నేను ఇక్కడ ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మీకు చూపిస్తూ ఉన్నాను. చూడండి, చాలా ఈజీగా దీని నుంచి ఊడొచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.